గురుగారు మీ పేరు?
నా పేరు శివరామకృష్ణ, రావారిపాలెం, మోపిదేవి మండలం.
ఏం చేస్తారండి? ఏం చేస్తారు మీరు? వ్యవసాయమా లేక ఏమన్నా?
వ్యవసాయం.
వ్యవసాయమేనా? ఎలా ఉంది బాబు మరి ఎరువులు దొరకట్లేదని చెప్పి కొంతమంది వార్తలు వైసీపీలో ఫేక్ ప్రచారం చేస్తున్నారు. నిజంగా మీకు దొరుకుతున్నాయా, పట్టించుకోవట్లేదా, ఏం చెప్తారు?
ఎరువులు దొరకపోవటం అనేది అసలు రాష్ట్రం మొత్తంలో ఎక్కడా లేదు. అన్ని చోట్ల అన్ని సొసైటీలకి కావాల్సినంత వరకు ఎరువులు వచ్చినాయి కంపల్సరీ. ఇప్పుడు రైతులు ఏంటంటే దొరకటం లేదని ఈ వైసీపీ వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాల్లో టీవీల్లో చూసి, పేపర్లో చదివి, కొంతమంది సాక్షి పేపర్లు చూస్తారు. ఆ ఆ సాక్షి పేపర్లు చూసిన వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రచారం ఇక్కడ వాళ్ళ గ్రామస్థాయి నాయకులు కొంతమంది ప్రచారాలు చేయటం మూలాన వీళ్ళు కంగారు పడి ఒక కట్ట కావాల్సిన వాళ్ళు మూడు కట్టల కోసం ఎగబడుతున్నారు తప్పితే, వాస్తవంగా ఇవాళ ఏంటంటే ఎకరానికి ఒక కట్ట యూరియా అయితే మొత్తం అందరికీ సరిపోద్ది. మాది నాలుగు వేల ఎకరా ఆయకట్టు మా ఊరు, మా మోపిదేవి మా దాని కింద అందరికీ దరిదాపుగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళకి సరిపోయినాయి. మొన్న వచ్చినాయి మాకు యూరియా, దొరకందంటూ ఏమీ లేదు. ఇది రాష్ట్రం పైన జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద గ్రామస్థాయి కార్యకర్త వరకు వైసీపీ వాళ్ళు చేసే ప్రచారమే దీనికి కారణం తప్పితే దొరకపోవడం లేకపోవడం లేదు. అది
అంటే చంద్రబాబు వస్తే రైతులను పట్టించుకోడు, రైతులు మొత్తం ఇబ్బందులు పడాల్సిందే. మొన్నటి దాకానేమో సరైన మద్దతు ధర లేక ఇబ్బంది పడ్డారు, ఇప్పుడేమో యూరియా లేక ఇబ్బంది పడుతున్నారు రైతులు. అసలు చంద్రబాబు వస్తే రైతులు పట్టించుకోడు అని చెప్పి ఒక వార్త మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
గత నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో రాష్ట్రంలో రై రైతులు పడిన బాధలు వర్ణనాతీతం. ఏంటంటే కోత టైంలో వర్షాలు పడటం, మునగటం, కోసిన ఒడ్డు హార్వెస్టర్లతో కోసిన ఒడ్డు ఆర్బీకే కేంద్రాలకు కూడా సరిగ్గా తోలుకోలేని పరిస్థితిలో ఆర్బీకే కేంద్రాలను మెయింటైన్ చేయలేక అక్కడ తప్పుడు మనుషులు కొంతమంది పెట్టి రాష్ట్రం మొత్తం కూడా ఒక్కచోట కాదు అన్ని చోట్ల సరిగ్గా నిర్వహించలేకపోయారు. పండిన పంటని రైతు తోలటానికి అవకాశం లేకుండా చేసి ఇష్టాన్ని ఇష్టారీతిని ఆ గవర్నమెంట్ ఆర్బీకే కేంద్రాల ద్వారానే రేట్లు తోక తెగ్గోసి మరీ కొన్ కొన్నారు. రైతు తీవ్రంగా నష్టపోయాడు. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత మొన్న జరిగిన మొన్న మొన్న నవంబర్ సీజను, గత సీజన్లో నెంబర్ వన్గా మొన్న ప్యాడీ వెళ్ళింది. మొన్న వర్షాలు పడినాయి, మొన్న తోలారు. కానీ ఏ రైతు నా ఒడ్డు వెళ్ళలేదని కానీ నాకు ఇబ్బంది వచ్చింది అనలా.
మద్దతు ధర లేకపోవడం కానీ.
మద్దతు ధర గురించి అసలు ఎవరు అడగాల్సిన అవసరం కూడా లేకుండా ఇచ్చారు. గత ప్రభుత్వం గోతాలు కూడా ఇవ్వాల, కనీసం హమాలి కూలీలు కూడా కూలీ కూడా సవ్యంగా ఇవ్వాల, నరకయాతన పెట్టారు. ఇప్పుడు అసలు రైతు వ్యవసాయం అంటే చేతకానాడు కూడా కొత్త చేతకానాడు అంటే కొత్తగా వ్యవసాయంలో దిగినాడికి కూడా ఆడుకుంటా చేస్తున్నాడు, పాడతా వ్యవసాయం చేసుకుంటున్నారు. అంతేకాకుండా కోసిన ఒడ్డు ఆర్బీకే కేంద్రం నుంచి మిల్లు దగ్గరికి వెళ్ళి మిల్లు అన్లోడ్ చేసి వీళ్ళు దూరం వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళే లోపల ఇక్కడ క్యాష్ పడింది. అంటే మీకు అవర్స్లో పడింది. రెండు గంటల్లో పడిన వాళ్ళు ఉన్నారు, ఇరవై నాలుగు గంటల్లో పడిన వాళ్ళు ఉన్నారు. గత
అంటే మీరు తోలిన ఇరవై నాలుగు గంటలలోపు మీ అకౌంట్లో డబ్బులు పడిపోయినాయి
కంపల్సరీ పడినాయి. గతంలో అట్ట పడలా, నెలలో దరిదాపు సంవత్సరం సంవత్సరం కూడా ఒక్కొక్కళ్ళకి పడలా. ఈ హమాలీ కూలీలు కానీ, సంచుల డబ్బులు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ వీటికి కూడా అసలు డబ్బులు సగం మందికి రాలా. వీళ్ళు ఏదో గొప్పగా చెప్పుకుంటున్నారు ఇప్పుడు ప్రచారం చేసుకోవటం కోసం. వైసీపీ పార్టీ ఏదైనా టీడీపీ వచ్చిన తర్వాత రైతులు సుఖపడ్డారు, హండ్రెడ్ పర్సెంట్ అది ఖచ్చితం.
అంటే గతంలోనే రైతులకి పెద్ద పెట్టేసిన పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ. రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి మిల్లర్స్ దోచుకోకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారా వాళ్ళకి అమ్మాము అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అసలు దోచుకుందే గతంలో గత ప్రభుత్వం టైంలో మిల్లర్స్. ప్రభుత్వం కళ్ళు మూసుకొని ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా వాళ్ళ పర్సంటేజ్లు వాళ్ళు బిల్లర్స్తో మాట్లాడుకుని రైతులను ముంచేశారు. అంతేకాని ఆ పేరుకి పెద్దపేట వేసాం, మేము పెద్దపేట వేసాం, ఏం పెద్దపేట వేసాడు ఆయన? రైతు ఇప్పుడు ఇవాళ రైతు రైతు భరోసా ఏమి ఇచ్చాడు? కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలా. అయితే నువ్వు ప నేను నేను ప పదమూడు వేలు ఇస్తానన్నాడు, ఎక్కడిచ్చాడు? సగమేగా ఇచ్చింది. సెంట్రల్తో కలిపి మిగిలిన డబ్బులు ఇచ్చాడు.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక అన్నదాత సుఖీభవ డబ్బులు పడినాయా మీకు?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రైతు నాకు పడలేదు అనలా. ఏదన్నా టెక్నికల్గా ఇబ్బందులు ఉన్నాళ్ళు తప్పితే టెక్నికల్ ఇబ్బందులు లేని వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి డబ్బులు పడినాయి, మాకు పడినాయి. పడినాళ్ళు అంటే ఎవరు లేరు.
అంటే బాబాయ్ త్వరలో త్వరలో local body elections, panchayat elections రాబోతున్నాయి. దానిలో కూడా వైసీపీ విజయ డంకా మోగించబోతుంది. ప్రజలందరూ ఈ పరిపాలన వల్ల విసిగిపోయారు, ప్రజలే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు నిజంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. ఎందుకు చెబుతాడంటే ఆయన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన నాలుగో నెలలోనే ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేశాడు, ఇక్కడ ఘోరాల నేరాలు జరిగిపోతున్నాయని. ఇక ఆ రకంగా చెప్పుకునే మాటలు అట్లా చెప్పుకోవడానికే కానీ వాళ్ళు గ్రామస్థాయిలో ఎవరూ వ్యతిరేకించే వాళ్ళు లేరు. అన్ని రకాలుగా అన్ని వర్గాలకి ప్రశాంతంగా ఉంది ఇప్పుడు.
ఎవరికి ఏ ఇబ్బందులు లేవు. కాబట్టి ఏంటంటే వైసీపీ గురించి చాలామంది మర్చిపోయారు, ఈ మిగిలిన వాళ్ళు కూడా మర్చిపోతారు. దా వైసీపీ ఆలోచన వైసీపీ వాళ్ళు చెప్పే ప పద్ధతిలో నడవదు. అది నాకు అరవై సంవత్సరాల పైన ఉన్నాయి పైన ఉన్నాయి.
బాబాయ్, మీకు ఎంత వయసు ఉంటుంది? అరవై సంవత్సరాల పైన. ఏంటి మరి <clears throat> గతంలో మీ అనుభవాన్ని బట్టి అసెంబ్లీ సాక్షిగా బూతులు మాట్లాడుకుంటాం కానీ అలా ఎప్పుడన్నా గమనించారా మీరు?
అసెంబ్లీలో నేను నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, అంజయ్య గారు, ఇటువంటి ముఖ్యమంత్రుల మాటలు నేను నాకు పెద్ద అనుభవం లేకపోయినా అప్పుడు వాళ్ళందరి మాటలు విన్నాను, చూశాను. పేపర్లో, అప్పుడు పేపర్లు, టీవీలు లేవు.
టీవీలు
ఎక్కడా కూడా ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష నాయకుల్ని మాట తూలేవాళ్ళు కాదు. అసెంబ్లీలో హోరాహోరీగా మాట్లాడుకునేవాళ్ళు. సమస్యల మీద ప్రతిపక్ష నాయకులు అధికార పక్షాన్ని ఎప్పుడూ నిలదీసేవాళ్ళు, ఘాటుగా నిలదీసేవాళ్ళు. బయటకు వచ్చిన తర్వాత అందరూ ఒకటిగానే ఉండేవాళ్ళు. అది ఫ్రెండ్లీ పోలీసు, ఫ్రెండ్ ఫ్రెండ్లీ రాజకీయ నాయకులు అనాలో ఏదో అప్పుడు చాలా బాగుండేది. హుందాతనం అంటే వాళ్ళలో చూసాం.
మరి గత ఐదేళ్ల పాలనలో అసలు అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళు చేసిన అభివృద్ధి కానీ దాని గురించి మాట్లాడకుండా ప్రతిపక్షాన్ని బూతులు మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
దీనికి నాంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టాడు. కొంచెం దూకుడుగా మాట్లాడి జనాల్లో చంద్రబాబు గారు నాయ చంద్రబాబు నాయుడు గారి మీద నేను డామినేట్ చేస్తున్నానట్టుగా అసెంబ్లీలో కొంచెం దూకుడుగా మాట్లాడి ప్రారంభించాడు. అదే వరవడిని తీసుకుని జగన్మోహన్ రెడ్డి దూకుడు కాదు, ఈయన దుర్మార్గంగా మాట్లాడటం, ఈయన మంత్రివర్గానికి మంత్రివర్గంలో ఉన్నాళ్ళు కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నాళ్ళు కానీ ఇష్టం వచ్చినట్టు మరీ బజారు మాటలు. ఏంటంటే వాళ్ళకి నీతి, నియమం, మంచి హోదా, వాళ్ళ హోదాలు కూడా వాళ్ళకి తెలియదు. ఏంటంటే మినిస్టర్ అయినా ఒకటే, ఓ బజారులో తాగి తిరిగే ఓ సాధారణ వ్యక్తులు ఉంటారు. వాళ్ళ మామూలుగా పల్లెటూళ్ళు ఏంటంటే ఈడు జులాయి అంటారు. ఆ జులాయిలు కూడా మెరుగే వాళ్ళకంటే అంత దారుణంగా ప్రవర్తించారు. ఇవాళ వాళ్ళు నీతులు చెబితే వీళ్ళు తిడుతున్నారు, వాళ్ళు తిడుతున్నారు. నీతులు చెప్పడం అంటే అసహ్యంగా ఉంది అసలు వాళ్ళ అవతల వాళ్ళ గురించి మాట్లాడుతుంటే కూడా. అది
మరి రేపు అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి వస్తాడా? ఓ పక్కన చంద్రబాబు గారు కూడా దమ్ముంటే అసెంబ్లీకి రా అని చెప్పి ఒక సవాల్ విసిరారు. ఆ సవాల్ స్వీకరించి ఏమన్నా అసెంబ్లీకి ఏమన్నా వస్తాడా జగన్మోహన్ రెడ్డి?
అసలు సవాలు స్వీకరించి అసెంబ్లీకి వచ్చే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుంది? అసెంబ్లీకి వచ్చి ఏం చెప్పగలడు? నేను ఒక కంపెనీ తెచ్చానని చెప్పగలడా? లేకపోతే నేను ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మించానని చెప్పగలడా? ఏ ఒక రాజధాని పని చేశానని చెప్పగలడా? ఏం చెప్పగలడా ఆయన? రాడు. ఎందుకంటే ఆయనకు వచ్చి అసెంబ్లీలో నుంచునే దమ్ము ధైర్యం లేవు. ఆయన రాలేడు. ఆయన మంది ఆయన ఆయన వెనకాల ఉన్న వాళ్ళు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవడు రాడు.
మిగిలిన పది మంది కూడా ఎవడు రాడు, ఎందుకంటే ఎవడు ఏం చెప్పలేడు. వాళ్ళు వాళ్ళు ఉండి తెచ్చింది ఏంటి, అప్పడాల ఫ్యాక్టరీలోనూ ఆ అల్లమును వెల్లుల్లి పేస్టులు కంపెనీలు. ఆ రోజా గారు గొప్పగా చెప్పొద్దు, ట్యాపులు తిప్పి గొప్ప ఏదో ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వదిలినట్టుగా మళ్ళీ ఆమె మ్యాట్లు వేసి పూల మీద నడిపించి డబ్బులు పెట్టి పెద్ద హంగామా చేసుకుని వాళ్ళ దగ్గర దగ్గర రెండు వందల కోట్లు ఎంతో స్కామ్లో ఉందామె. ఇటువంటి వాళ్ళు వచ్చి అసెంబ్లీలో ఏం మాట్లాడతారు?
అంటే మేము ఒకవేళ అసెంబ్లీకి రాకపోయినా ప్రజల తరపున ప్రెస్ మీట్లు పెట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తాము అని చెప్పి అంటున్నారు.
రోడ్డు మీద నేను పెడతాను, ఇలాంటి వాళ్ళు వస్తే ఒక వంద మంది వంద సాటల సెంటర్కి ఒక సాట పెట్టి మాట్లాడతా. ప్రశ్నలు నేను వాళ్ళకి వాళ్ళకంటే ఎక్కువ వేయగలను. నేను పల్లెటూళ్ళలో ఉన్నా, వాళ్ళు చేసినవన్నీ నాకు తెలుసు. రోడ్ల మీద మాట్లాడటానికే ఉంది, నేను వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడటానికి నాకు అర్హత లేదు.
అవును.
వాళ్ళకుంది, ఉన్న వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి మాట్లాడలేరు. నేను ఎక్కడైనా మాట్లాడగలను, నాకు దమ్ము ఉంది, ధైర్యం ఉందంటే కారణం మా అప్పుడు ఆ రోజు వాళ్ళు చేయలేదు, వాళ్ళు చేసినవన్నీ చూసాం, జనాలు బాధపడ్డారు, మేమే రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేసాం. ఇవన్నీ చేసినప్పుడు మేము మాట్లాడతాం కానీ వాళ్ళు మాట్లాడలేరు. అది
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా రెండో ఛాన్స్ ఇస్తారా బాబాయ్, లేక ఎన్డీఏ కూటమికే మళ్ళీ గెలిపిస్తారా?
నాకు తెలిసినంతవరకు ఇక జగన్మోహన్ రెడ్డి అనేది, ఆ వైసీపీ పార్టీ అనేది కనుమరుగు. అది నిలిచే పార్టీ కాదు, గెలిచే పార్టీ కాదు.
ఓకే ఓకే బాబాయ్, thank you.